ఇంఫిరియారిటీ కాంప్లెక్స్, సుపీరియారిటీ కాంప్లెక్స్ ఈ రెండు అక్కచెల్లెళ్ళు. ఓకే, రెండుకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు ఉంటాయి, రెండు ప్రాబ్లమే. ఇవి ముముక్షు తాలూకా నాలుగు శత్రువుల్లో పత్రిజీ చెప్పిన కాన్సెప్ట్ ఏంది కూడా సమయాభావం వల్ల ఇందాక చెప్పలేదు. భయము, మిడిమిడి జ్ఞానము, అతీంద్రియ శక్తులు, ఆధ్యాత్మిక బద్ధకము, ఇవి నాలుగు టీచింగ్స్ ఆఫ్ డాన్ యువాన్ చెప్పినటువంటి నాలుగు శత్రువులు ఇవి. ధ్యానంలో మనం ముందుకెళ్తున్నప్పుడు ఈ నాలుగు శత్రువులు మనం ఎదుర్కొంటాం. మొట్టమొదటి భయం నుంచి బయటపడాలి, అది సాధనతో పుస్తకాలతో వెళ్ళిపోద్ది. తర్వాత మిడిమిడి జ్ఞానంలో చిక్కుంటాం. అంటే ఏదైతే మనకు తెలుసో ఆ తెలిసిందే మనం పరిపూర్ణం అనుకొని ఒక క్లారిటీలో ఉంటాం. మనం ఎవరితోనైనా సరే నాకు చాలా అంతా క్లియర్గా ఉంది, నువ్వు నాకేం చెప్పక్కర్లేదు అన్నాం అనుకోండి, ఆ క్లియర్గా ఉంది అన్నమే ఒక నిరోధం. ఈ భూమి మీద ఏది కూడా క్లియర్గా ఉండదు. ఆ నిమిషాన్ని క్లియర్గా ఉంటుంది, మళ్ళీ నేర్చుకొని మళ్ళీ ఇంకొక స్థాయికి వెళ్ళాలి. చివరాఖరి క్షణంలో మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్నవాడు వచ్చి చెప్పినా అది మనం తీసుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. నిరంతరం ఒక విద్యార్థిలా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే ఆ నేర్చుకోకుండా మనకు అంతా తెలుసు, మనకే తెలుసు అని మనం అనుకుంటామో అప్పుడు అక్కడ మనం ఒక క్లారిటీ, అపరిమిత పరిమిత జ్ఞానము అన్నటువంటి ఒక నిరోధంలో మనం ఆగిపోతాం. అది స్వాధిష్టాన మరి మణిపూరక చక్ర స్థితి. దాని నుంచి బయటపడడానికి అదే మనకు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని లేదా సుపీరియారిటీ కాంప్లెక్స్, రెండు ఎక్స్ట్రీమ్స్ని అది క్రియేట్ చేస్తుంది ఎప్పటికప్పుడు. దాని నుంచి బయటపడాలంటే విశేషంగా ధ్యాన సాధన, అది ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోద్ది గంటల గంటలు ధ్యానం చేయటం వల్ల, ఎందుకంటే సత్యంతో ఉంటాం కాబట్టి, ఆత్మతో ఉంటాం కాబట్టి. తర్వాత ఒక ఫార్టీ పర్సెంట్ ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం ద్వారా, పక్క వాళ్ళ అనుభవాలు వినడం ద్వారా, తల తన్నేవాడు ఉంటే తాడిని తన్నేవాడు ఉంటాడు అనే విషయం ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు నిరంతరం మనం నేర్చుకుంటూ ఆ సుపీరియారిటీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి ఆటోమేటిక్గా బయటకు వస్తాం. ఏది అవసరం అది చేస్తామో, అవసరం లేకపోతే వదిలేసి వెళ్ళిపోతాం. Very simple. ఆ సింప్లిసిటీ నేర్పారు పత్రిజీ మనకి. అది మనకు ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది. అండ్ ఇది చెప్తూ పత్రిజీలో ఉన్న ఒక గొప్ప విషయం ఏంటంటే, ఒకసారి ఒరిస్సా వెళ్తున్నప్పుడు ఒక బుక్లో ఒక పదం చూపించారండి. A true master will always make himself worst in front of his disciples. ఒక నిజమైన గురువు వాళ్ళ శిష్యుల దగ్గర తన తాను ఎప్పుడు కూడా చాలా తక్కువగా చిత్రీకరించుకుంటాడంట, ఒక వరస్ట్ అనిపించుకుంటాడంట. ఇది చాలా విచిత్రమైంది. మనకు మామూలుగా గురువు అంటే ముందు రెండు గుర్రాలు, వెనక రెండు గుర్రాలు, ఒక పెద్ద మెట్లు, ఆడంబరాలు, ఇది మనకు గురువు అంటే ఒక మనకు బుర్రలో ఉన్న పిక్చరు. కానీ ఆయన చెప్పేది ఏంటంటే నిజమైన గురువు ఎప్పుడు తనను తాను తక్కువ చేసుకుంటూ చాలా సింపుల్గా, సాదా సీదాగా, ఇంకా వీలైతే వరస్ట్గా కనిపిస్తాడంట. దీనివల్ల ఏమవుద్ది, గురువు తాలూకా పాదాల దగ్గర ఆగిపోకుండా ఫాలోవర్గా అవ్వకుండా డిసైపుల్స్గా అవుతారు. ఆయన చెప్పిన వాక్యాన్ని, సత్యాన్ని మాత్రం తీసుకొని వాళ్ళు కూడా గురువులుగా మారే అవకాశం వస్తుంది దానివల్ల.
పత్రిజీ ఎప్పుడైతే మనతో కలిసిపోయి సింపుల్గా ఉంటారో, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లేకుండా, ఒక సుపీరియారిటీ కాంప్లెక్స్ లేకుండా మనతో ఒక కలిసి ఉండిపోవడం వల్ల మనం ఆయనలాగా తయారయ్యేంత జ్ఞానాన్ని మనం ఈరోజు పొంది మనం కూడా గురువులుగా ఉండగలుగుతున్నాం. అది ఆయనలో గొప్పతనం. కాబట్టి ఆ సుపీరియారిటీ కాంప్లెక్స్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మనం బయటపడాలంటే ఎప్పటికప్పుడు ఏదైతే వాస్తవమో దాన్నే చూపించాలి. ఏది ఎక్స్ట్రాలు వద్దు మన దగ్గర. ఉంటే ఉంది, లేకపోతే లేదు. ఎప్పుడైతే మనం అలా ఓపెన్గా ఉండగలుగుతామో, ఈరోజు మనం చెడు అనిపించుకున్నా రేపొద్దున సత్యం ఏంటో అవతలవాడికి బోధపడుతుంది. మనం మేకప్ చేసాం అనుకోండి, మళ్ళీ ఆ మేకప్లు కావడానికి ఏదో ఒక రోజు మనం మళ్ళీ కిందకి వెళ్ళాల్సి వస్తుంది. ఇది క్లుప్తంగా చెప్పాలంటే క్లారిటీ అనే అబ్స్టకిల్, మిడిమిడి జ్ఞానము అన్నటువంటి ఒక నిరోధంలో ఉన్నప్పుడు ఆత్మ ఆ పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. Thank you.